హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను షేర్ చేయబోయే వీడియో ఏంటంటే మసాలా పప్పు చెక్కలండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, పెద్దలైనా సరే ఇష్టంగా తింటారు. ఇవి చేసి పెడితే మా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఇలా చేసి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా అంతేనండి, ఆఫీసుల నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇలాంటిది ఏదన్నా ఇస్తే స్నాక్ ఐటెం చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. మరి ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? మసాలా చెక్కలకి కావాల్సినది ఒక గ్లాసు, ఈ గ్లాసు పిండిని తీసుకున్నానండి. ఇది పావు గ్లాసు దీన్ని తీసుకున్నాను. ఇది మామూలుగా మనం ఇంట్లో పట్టించిన బియ్య పిండి అండి, మీరు బయటదైనా సరే తీసుకోవచ్చు. దాంట్లోకి ఒక కొంచెం అర స్పూన్ అంతా ఉప్పును వేశాను. అలాగే ఒక స్పూను కారాన్ని వేసుకున్నాను. ఇప్పుడు కాస్త పెసరపప్పుని కాస్త శనగపప్పుని నానబెట్టి పెట్టుకున్నాను. దీంతో అంటే కొంచెమే కాబట్టి ఈ దీంతో కొలతతోటి ఇది పెసరపప్పు శనగపప్పుని నానబెట్టుకున్నాను. అరగంట అయిందండి నానబెట్టి. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి ఏదైతే కొలత తీసుకున్నామో ఆ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. తీసుకొని వేడి చేసుకోవాలి. బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చండి, లేకపోతే నెయ్యిని కానీ నూనెని కానీ ఈ ప్లేస్లో వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలిపి పెట్టుకోవాలి, అంతా కలిసేలాగా చేయాలి. ఇప్పుడు ఈ నీళ్ళు కాగినాయి కదా, ఈ నీళ్ళు వేసేసుకోవాలి. సరిపోతుందండి హాఫ్ గ్లాసు, సో పోసేసేయాలి. ఒక మాట ఇలా కలిపేసుకొని మూత పెట్టేసేయాలి. ఇది కొంచెం పొడి పొడిగానే ఉంటుంది. ఒకవేళ ఏమైనా తక్కువైనా కొంచెం వాటర్ కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జార్లోకి కొంచెం అల్లం ముక్కని, ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్నంతా దీంట్లోకి కలిపేసుకోవాలి. మరొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ నానబెట్టుకున్న శనగపప్పుని కలిపేసుకోవాలి. పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఇలా కలుపుకున్న తర్వాత కాస్త ఉప్పును చూసుకోవాలండి. ఉప్పును చూసుకుంటే ఇప్పుడు ఈ టైంలో వేసేయచ్చు. ఉప్పు ఏమన్నా తగ్గినా చూసుకొని కలిపేసుకోవాలి. నాకు సరిపోయిందండి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కొంచెం మన ముద్దలాగా చేసుకోవాలి. ఇలా సాఫ్ట్ ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ తీసుకొని ఒక కవర్ మీద ఇలా అనేసేసి చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ చిన్న చిన్నగా చేస్తున్నానండి ఇవి. నేను మరీ పెద్దవి కాకుండా చిన్న చిన్నగా చేస్తున్నాను. సో బట్ట మీద వేసుకొని అంత అవసరం లేదు, చిన్నవి కాబట్టి మనకి చిన్నగా వస్తాయి కాబట్టి అంత అవసరం లేదు. అయినా క్వాంటిటీ కూడా చాలా తక్కువ కాబట్టి నేను కొంచెమే ఇంకా బట్ట మీద వేసుకోవటం లేదు. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా తీసుకొని కొన్ని చేసి పెట్టుకున్నాను. ఇలా ఒత్తేసుకోవడమే. ఇలా కొంచెం పగిలినా ఏం కాదండి, బాగానే ఉంటుంది. ఇలా ఇలా చేసేసి చిట్టి చిట్టిగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం పల్చగా ఉంటే బాగా వస్తాయి. ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు నూనె కాగింది, ఇట్లా వేసేసుకోవడమే. చిన్న చిన్నగా చేశానండి. ఇలా కొంచెం ఒక నిమిషం తర్వాత వేస్తూ ఉంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. కొంచెం ఒక నిమిషం అయిన తర్వాత దీన్ని ఇట్లా టర్న్ చేయడమే. ఇవి వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. వీటిల్ని కూడా తీసేసుకున్నాం.
ఇది కొంచెమే కాబట్టి నేను ఇలా ఎప్పటికప్పుడు ఇలా చేసుకొని వేసేసుకుంటున్నానండి. లేకపోతే బట్ట మీద వేసుకొని మనం చెయ్యాలి. ఒక గ్లాసే కాబట్టి నేను ఇలా ఒత్తేసుకొని వేసేస్తున్నాను. చిన్న చిన్నగా వేస్తే బాగుంటుందండి, అందుకని ఇలా చిన్నగా వేస్తున్నాను. పెద్దగా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇలా చిన్న చిన్నగా వేస్తే బాగుంటాయండి చూడ్డానికి కూడా, అందుకని నేను ఇలా చిన్న చిన్నగా వేస్తున్నాను. ఇలా కొంచెం వేగిన తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలి. ఈ మసాలా పప్పు చెక్కలు చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి ఎన్నైనా సరే తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవి కూడా వేగిపోయినాయి, కలర్ రాగానే తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. చూసారు కదండి, మసాలా పప్పు చెక్కలు రెడీ అయిపోయినాయి. ఇవి చూస్తుంటేనే తినాలనిపించేటట్టుగా ఉంటుందండి. ఇవి గనక మనం ఇట్లా విరిస్తే క్రిస్పీగా వస్తాయి మంచిగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. మరి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.